అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో షార్ట్ డిస్కషన్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక రంగం ఎంతో పురోభివృద్ధి చెందుతోందని, దేశంలో అగ్రగణ్య రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులందరినీ శాసనసభ నుండి సస్పెండ్ చేసి ఏకపక్షంగా తమ వాదనని వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. రాష్ట్ర శాసనసభలో ఏం జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి పరిశీలన చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది రాష్ట్ర శాసనసభకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం అదే నిర్దేశిస్తుంది. శాసనసభని మంత్రులు అర్థించి తమ శాఖకు కావాల్సినటువంటి నిధుల్ని కేటాయింపజేసుకుంటారు. అది శాసనసభకు ఉన్నటువంటి గొప్పతనం, అది శాసనసభకు ఉన్నటువంటి ప్రాధాన్యం. ఇది రాజ్యాంగం నిర్దేశించినటువంటిది. ప్రభుత్వం శాసనసభ కన్నా పెద్దది కాదు. ప్రభుత్వం శాసనసభకు జవాబుదారీగా ఉండేలాగా రాజ్యాంగం మనకు నిర్దేశించింది. మరి అట్లాంటి శాసనసభలో ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా శాసనసభ అనుమతి లేకుండా ఖర్చు పెట్టడానికి వీల్లేదు. ఈ యంత్రాంగాన్ని పరిరక్షించడం కోసం, ఈ పర్యవేక్షించడం కోసం ప్రభుత్వానికి చేసే ఖర్చులు శాసనసభ ఆమోదించిన విధంగా జరుగుతున్నాయా లేదా, దేనికైనా శాసనసభ అనుమతులు లేవా అన్నటువంటిది పరిశీలించడానికి కోసమే అనేక కమిటీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. దాని ప్రధానమైనటువంటిది ఏంటంటే, రాష్ట్ర శాసనసభ అనుమతించిన మేరకు, అనుమతించిన విధంగానే, అనుమతించిన లక్ష్యం కోసమే నిధులు ఖర్చు అవుతున్నాయా లేదా అనేటువంటిది పరిశీలన చేయడమే పిఎసి యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. అందులో వీరికి సహకరించడానికి భారత ప్రభుత్వం చేత, భారత రాష్ట్రపతి చేత నియమించబడి ఎవరి నియంత్రణలో లేకుండా ఉన్నటువంటి స్వతంత్ర సంస్థ CAG, controller and auditor general పర్యవేక్షణలో మనకి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి పద్ధతుల్ని పరిశీలించడం జరుగుతుంది. రాష్ట్రంలో శాసనసభకు ఉన్న ప్రాధాన్యతను వివరించడం కోసమే ఈ పని చేయడం జరిగింది. ప్రభుత్వం, అధికార యంత్రాంగం శాసనసభని సైతం తప్పుదోవ పట్టించే ప్రయత్నం, శాసనసభను సైతం తారుమారు చేసినటువంటి అంకెలను ఇచ్చేటువంటి ప్రయత్నం, శాసనసభకు సైతం సమర్పించాల్సినటువంటి నివేదికల్ని సమర్పించకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండడం అత్యంత బాధాకరం. నేను ఇంతకుముందు చేసినటువంటి ఆరోపణల్లో ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఏపీఎస్డిసికి సంబంధించి 25,000 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకుంటూ దానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినటువంటి సందర్భంలో ఆ గ్యారంటీని ఆ వాల్యూమ్ 3లో పొందుపరచకుండా, శాసనసభకు తెలియపరచకుండా చేయడం జరిగింది. దాన్ని నేను పదే పదే లేవనెత్తినా దానికి విపరీత భాష్యాలు, వింత భాష్యాలు చెప్పడం మొదలుపెట్టారు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వ జోక్యంతో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. 25,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశాన్ని శాసనసభ దృష్టి నుంచి మరుగున పరిచేటువంటి ప్రయత్నం చేశారు.
రెండవది, అదే కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. దాదాపు 46,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వాటికి తమకు బిల్లులు సమర్పించలేదని, వాటిని తాము ఆడిట్ చేయలేమని భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అంటారు. అంటే మరో 86,000 కోట్ల రూపాయల్ని శాసనసభకు తెలియకుండా, శాసనసభ అనుమతి లేకుండా వీళ్ళు అప్పులు చేశారు, బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చారు అనేటువంటిది కూడా ఇదే కాగ్ నిర్ధారించింది. ఇంత తీవ్రమైనటువంటి ఆర్థిక అవకతవకలు, ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రభుత్వం తమ ప్రభుత్వం అద్భుతమైన పనితీరును కనపరిచిందని ప్రతిపక్షాలు పత్రికలు గగ్గోలు పెట్టినట్టుగా తాము ఆర్థిక క్రమశిక్షణ లోపించలేదు అని చెప్పేటువంటి ప్రయత్నం. ఈరోజు పయ్యావుల కేశవ్గా నేను చెప్పినా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మాట్లాడినా, పత్రికలుగా మాట్లాడినా మీరు వాటిని పరిగణలోకి తీసుకునేటువంటి పరిస్థితిలో ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఏ రకంగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిపుష్టంగా ఉంది, ఆర్థికంగా క్రమశిక్షణలో ఉన్నామని చెప్పగలుగుతారు అనేటువంటిది నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేటువంటిది పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ, ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది. అది ఈ ప్రభుత్వంలో కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది. ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి వాస్తవికాన్ని ప్రతిబింబించేలా సమాచారాన్ని పొందుపరచడం లేదు. వారి అధికారిక వెబ్సైట్లలో ఉంచడం లేదు, సమాచార హక్కు చట్టం ద్వారా కోరితే ఇవ్వడం లేదు. ఆఖరికి పిఏసీ చైర్మన్గా నేను మాట్లాడినా, నేను లేఖలు రాసినా వాటికి పూర్తి స్థాయి సమాచారం రావడం లేదు. చీఫ్ సెక్రటరీకి అడిగినా కూడా సమాచారం రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. శాసనసభకే ఇవ్వాల్సినటువంటి సమాచారాన్ని దాచినటువంటి ఈ ప్రభుత్వం ఏ రకంగా తాము ట్రాన్స్పరెన్సీ అని చెప్పుకోగలుగుతామని నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటిది ట్రాన్స్పరెన్సీ కాదు, secrecy is the order of the day in this government. ప్రతిదీ రహస్యమే, ప్రతిదీ రహస్యమే. ఏదైనా సమాచారాన్ని ఇవ్వాలంటే భయం, భయం, భయం అధికార యంత్రాంగంలో. ఎందుకు మీరు సమాచారాన్ని దాస్తున్నారు? ఆ సమాచారాన్ని ముందు పెట్టమని మేము పదే పదే అడుగుతున్నాం. శ్వేతపత్రాన్ని విడుదల చేయండి, దాని మీద యావత్ సమాజం చర్చిస్తుంది. మేం చెప్పేది నిజమా, మీరు చెప్తున్నటువంటిది నిజమా అని ప్రజలు నిర్ణయం తీసుకోగలుగుతారు అనేటువంటి చెప్తూ ఉంటే అది అటువంటి ప్రయత్నం లేదు. కేవలం ముఖ్యమంత్రి గారు నోట్స్ రాసుకుని వచ్చేసి ఇదే నిజమని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో బ్రహ్మాండంగా ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం కన్నా మేమే అభివృద్ధి చేశాం, తెలుగుదేశం ప్రభుత్వం కన్నా అప్పులు తక్కువ చేశాం అనేటువంటి చెప్పారు. ఈ మూడు అంశాలని ప్రస్తుతం స్పృశిస్తాం. ఆర్థికపరమైనటువంటి వివరాలు లేకపోయే ముందు దాన్ని అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఓ హృదయ విదారకమైనటువంటి సంఘటన గురించి మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. పలమనేరులో నిస్సా అనేటువంటి ఓ ముస్లిం బాలిక, అతి పేద కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అమ్మాయిగా, చదువులో అత్యద్భుతమైనటువంటి పాఠవాల్ని, ప్రతిభా పాఠవాల్ని కలిగినటువంటి వ్యక్తిగా క్లాస్లో నంబర్ 1గా నిలుస్తున్నటువంటి పరిస్థితుల్లో అదే స్కూల్లో అదే క్లాస్లో ఓ ప్రముఖ నేతకు సంబంధించినటువంటి కూతురు చదువుతూ ఉండడం, ఆ అమ్మాయి చదువులో వెనకబడి ఉండడం, వస్తే మా కూతురే ఫస్ట్ రావాలి తప్ప నువ్వు రాకూడదు అంటూ ఆ నేత తల్లిదండ్రుల్ని బెదిరించడం, ఆ ప్రిన్సిపాల్ కూడా వాళ్ళకు ఒత్తాసు పలకడం, చివరికి ఆ అమ్మాయి స్కూల్ మారడం, స్కూల్ మారిన తర్వాత మనోవేదంతో చివరికి ఆ అమ్మాయి ఆత్మహత్య కావడం చేసుకోవడం, ఇది ఒక సంఘటన. ఇందులో క్లాస్ ఫస్ట్ రావడం కోసం మెరుగైన, చురుకైన, తెలివైన అమ్మాయిని స్కూల్లో నుంచి బయటికి పంపించేస్తే నేనే క్లాస్ ఫస్ట్ అనేటువంటిది మాత్రమే ప్రస్తుతం మనం తీసుకోబోతున్నటువంటి సబ్జెక్ట్. ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలన కూడా ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. ఒకే ఒక సంఖ్యను మార్చడం ద్వారా మొత్తం తామెంతో అభివృద్ధి చేశామని చెప్పుకోగలిగినటువంటి నైపుణ్యత ఈ ప్రభుత్వంలోని పెద్దలకు మాత్రమే చెల్లింది. ఎక్కడ మార్చారు ఆ సంఖ్యను అనేటువంటిది ఒక్కసారి చూస్తే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ చివరి సంవత్సరం అయినటువంటి 2018-19 సంవత్సరంలో స్థూల ఆదాయం, రాష్ట్ర ప్రభుత్వ స్థూల ఆదాయం, ఇంగ్లీష్లో GSDP అంటారు. సింపుల్గా చెప్పాలంటే వ్యవసాయం నుంచి మొదలుకొని పరిశ్రమ వరకు అన్ని రంగాలలోనూ వచ్చేటువంటి ఉత్పత్తి యొక్క విలువని ఆధారంగా తీసుకుంటారు. ఆ ఉత్పత్తి ఎంత జరిగింది అనేటువంటిది అంచనాలు వేస్తారు, మరు సంవత్సరాన్ని వాటి సరిచేస్తూ ఉంటారు. ఒక ఇండెక్స్ అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి చివరి సంవత్సరం అంటే 2018-19లో 6,80,332 కోట్లు. ఇది ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బుగ్గన గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర శాసనసభలో తొలి బడ్జెట్ను ప్రవేశపెడుతూ అధికారికంగా ఆయన చేసిన ప్రకటన ఏంటి అంటే 2018-19 GSDP 6,80,332 కోట్లు అని. ఇది ఆయన అధికారికంగా చేశారు. మళ్ళీ మరుసటి సంవత్సరంలోకి వచ్చేటప్పటికి తామేమీ పురోభివృద్ధి చూపించలేకపోతున్నామనేటువంటి భయంతోనో ఆందోళనతోనో ఈ సంఖ్యని మార్చేటువంటి ప్రయత్నం చేశారు. భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా జరగల. దాదాపు దాన్ని ఎంతకు తగ్గించారంటే 6,21,300 కోట్లు, అంటే 57,000 కోట్ల రూపాయలు కోత విధించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అభివృద్ధిని తక్కువ జరిగింది అని చూపించేటువంటి ప్రయత్నం చేశారు. నేను ఇందాక చెప్పానే, అమ్మాయి బాగా చదువుకునే అమ్మాయిని బయటికి పంపించడం ద్వారా తామే గొప్పవాళ్ళమని చెప్పుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వంలోని సర్టిఫైడ్ ఫిగర్స్ని మార్చి తగ్గించి ఈరోజు తామేదో శరవేగంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీంట్లో ఆ రోజుల్లో అంచనా వేసింది GSDP 11% పెరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోకి వస్తే వీళ్ళు మార్చినటువంటి సంఖ్యల్లో అది 5.6కి మార్చి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. మేము తెలుగుదేశం కన్నా అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించామని చెప్పారు. ఎంతకు సాధించారు? 6.9 ఏదో చెప్పారు, 7% అనుకుందాం, అంటే ఒక 1.5% అదనంగా చూపించారు. కానీ వాస్తవంలోకి వెళ్తే ఒరిజినల్ ఫిగర్స్ 11% ఏదైతే ఆ రోజున ఉన్నటువంటి ఫిగర్స్ ఉన్నాయో దాని ప్రకారం చూస్తే మీరు సాధించినటువంటిది మైనస్లో ఉంది. ఇది ఒకవేళ let us assume, మామూలుగా ఫిగర్స్ మారుతూ ఉంటాయి. ఎంత మారుతాయి? 3-4 వేల కోట్లు. ఎంటైర్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చూసినా, తెలంగాణ చూసినా, మనది చూసినా, కర్ణాటక చూసినా అంచనాలకు వాస్తవాలకు ఒక 4,000 కోట్లు ఇటు అటుగా మారుతాయి. కానీ 57,000 కోట్లు మారినటువంటి సందర్భం భారతదేశంలో ఒకే ఒక్కసారి జరిగింది. అది ఎందుకు? తాము అభివృద్ధిని చూపించలేం కాబట్టి గత పాలన అభివృద్ధిని తగ్గించి చూపేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. ఏదో ఉంది 7% ఆదాయం జిఎస్డిపి గ్రోత్ ఉంది అనుకుంటే కరస్పాండింగ్గా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగాలి, గత పాలనతో చూస్తే పెరగాలి. పెరిగిందా లేదా అనేటువంటి చూస్తే అదే వాస్తవాలు చెప్తుంది. ఇది నేను కాదు చెప్పేది. బుగ్గన గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినప్పుడు ఆయన ఇదే విషయాన్ని పోలిక చేసి మరీ చెప్పారు. అయ్యా, మీ ప్రభుత్వంలో 11% అభివృద్ధి అంటున్నారు, మరి కేంద్రంలో 7% అభివృద్ధి వస్తే 25% ఆదాయం కేంద్రానికి పెరిగింది. మరి మీరు 11% వస్తే మీకు 30-40% పెరగాలి కదా, పెరగలేదే అన్నారు. మరి అదే లాజిక్ని, అదే ప్రశ్నని ఈరోజు ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నాను. మీరు చెప్పినట్టు 7% అభివృద్ధి పెరిగితే ఓ 25% అభివృద్ధి మీ ఆదాయం పెరగాలి కదా, ఆదాయం పెరిగిందా? ఒక్కసారి చూద్దాం. 2018-19లో రాష్ట్రంలో, అంటే తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ పన్నుల ఆదాయం 58,107.29 కోట్లు, రఫ్గా 58,000 కోట్లు అనుకుందాం. మరి మీరు చెప్పిన 7% అభివృద్ధి జరిగితే 25% ఆదాయం పెరగాలని మీరే చెప్పారు, నేను చెప్పలా. బుగ్గన గారు గత శాసనసభలో చెప్పారు, ఆ రికార్డు మీ ముందు పెడుతున్నాం. దాని ప్రకారం ఆదాయం పెరగాలి, కానీ ఎంత పెరిగింది? 2019-20లో 499 కోట్లు తగ్గింది. సో నేను మొదటి ఏదైతే చెప్పానో వాస్తవానికి మీరు అభివృద్ధి చేయలేదు, సంఖ్యల్ని మార్చారు అని చెప్పడానికి ఇదే సాక్ష్యం. 25% నిజంగా మీరు అభివృద్ధి సాధించింటే మీ ఆదాయం పెరగాలి, పెరగకపోగా తగ్గింది. తద్వారా మీరు రాష్ట్రంలో ఎక్కడో దేశంలో ముందున్నామని చెప్పుకున్నారే, అది ఈరోజు కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఆనాటి ప్రభుత్వంలో దేశంలో 3వ స్థానంలో ఉండాల్సింది మీరు కోత కోసి 21 స్థానంలోకి దించారు. దాన్ని ఇవాళ మళ్ళీ మేమేదో 3వ స్థానంలోకి తెచ్చామంటున్నారు. నిజంగా ఇంత గ్రోత్ వస్తే మీ పెరిగిన ఆదాయం ఎంత? 499 కోట్లు మైనస్. కనీసం ఇంకో 10,000 కోట్లు పెరగాలి, పెరగలేదు.
సో ఇది మీ మాటల్లో నిజం ముఖ్యమంత్రి గారు. ఈ ఫిగర్స్ ఏవి కూడా ఇందులో ఏ ఒక్కటి కూడా నా ఊహల్లో నుంచి వచ్చినటువంటివో నేను అనుకున్నవో కాదు. మీ గవర్నమెంట్లో ఎక్కడ ఇవ్వడం లేదు కాబట్టి నేను అన్నింటికీ డిపెండ్ అయింది 98% ఫిగర్స్. ఒకే ఒక్క ఫిగర్ని నేను అజ్యూమ్ చేశాను, అది కూడా మీకు చెప్తాను. 98% ఫిగర్స్ అన్నీ కూడా అథెంటిక్ సోర్సెస్. ఎక్కడి నుంచి తీసుకున్నా? సిఏజీ సర్టిఫైడ్ అకౌంట్స్ నుంచి తీసుకున్నాను, శాసనసభ లేదు పార్లమెంటుకు మీరు ఇచ్చినటువంటి సమాచారాన్ని తీసుకున్నాను, మీ కార్యదర్శులు అధికారికంగా చేసినటువంటి ప్రకటనలు తీసుకున్నాను. కేవలం ఈ 2-3 నెలలకు సంబంధించినటువంటి అప్పుల్ని మాత్రమే ఆర్బీఐ వెబ్సైట్లో అవైలబిలిటీ ఉన్నటువంటి తీసుకున్నా. బహుశా నేను తీసుకున్నటువంటి ఫిగర్స్కి మీ వాస్తవానికి 100-200 కోట్లు తేడా రావచ్చు. అది కూడా నేను తీసుకున్న ఫిగర్ కన్నా ఎక్కువే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. సో ఈ ఫిగర్స్ ఏవి నేను చెప్పింది కాదు. తెలుగుదేశం ప్రభుత్వం మాకన్నా ఎక్కువ అప్పులు చేసింది అనేటువంటిది ఈరోజే కాదు, ప్రతిపక్షంలో గగ్గోలు పెట్టారు, అప్పులు చేయడం వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటిది. అప్పులకు నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు, నేను పదే పదే చెప్తూ వచ్చాను, అప్పులు చేయాలి, అభివృద్ధిని చేయాలి అని. నాకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని ఈరోజు మీ ముందు పెడుతున్నాను. 2/6/2014 అంటే రాష్ట్రం నూతనంగా ఏర్పాటైనటువంటి రోజున మనకు సంక్రమించినటువంటి అప్పులు ఎంత అనంటే 1,35,912 కోట్లు. తెలంగాణ ఆంధ్ర విడిపోయిన రోజున మనకు వారసత్వంగా వచ్చినటువంటి అప్పులు 1,35,912 కోట్లు. ఆ రోజున ఇచ్చినటువంటి బ్యాంక్ గ్యారంటీలు 7,059 కోట్లు. రెండు కలిపితే 1,42,971 కోట్లు. ఇది మనకు వారసత్వంగా లభించింది. 5 ఏళ్ల చంద్రబాబు పాలనలో ఈ అప్పులు ఎంతకు పెరిగాయి అనేటువంటిది ఒక్కసారి చూస్తే 2,57,510. ఇది ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే సంవత్సరం మార్చి తారీఖున, యాజ్ ఆన్ 31 మార్చ్ 2019కి అధికారికంగా సిఏజీ వెబ్సైట్లో నుంచి తీసుకున్నటువంటి ఫిగర్సు 2,57,516 కోట్లు. ఆ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎంత? 49,442 కోట్లు. అంటే అప్పులు ఎంతకు పెరిగాయి? 1,42,000 కోట్ల దగ్గర నుంచి 3,06,000 కోట్ల 952 పెరిగాయి. అంటే దాదాపు 1,60,000 కోట్లు పెరిగాయి. 5 సంవత్సరాల పాలనలో పెరిగినటువంటి అప్పుల్ని చూస్తే సగటు సంవత్సరానికి 32,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు అప్పు చేశారు. ఈ అప్పును ఎక్కడ ఉపయోగించారు, ఏం చేశారు, అభివృద్ధి చేశారు, అది ఇంకో టాపిక్. 3,00,006 కోట్ల రూపాయలతో ప్రారంభమైనటువంటి ఈ ప్రభుత్వ ఓపెనింగ్ బ్యాలెన్స్ As on March 31, 2022, అంటే ఈ సంవత్సరం మార్చికి 4,08,000 కోట్ల రూపాయలకు చేరింది. ఇది నేను అనుకున్నటువంటి ఫిగర్ కాదు, నేను ఊహించిన ఫిగర్ కాదు. Because ఎంత అప్పులు చేశారనేది వీళ్ళు దాచిపెట్టారు. పొరపాటునో లేక తెలియకుండానో ఈ ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుగా ఉండి కార్యదర్శిగా, ముఖ్యమంత్రి కార్యదర్శిగా ఉన్నటువంటి దువ్వూరి కృష్ణ గారు అఫీషియల్గా పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. యాజ్ ఆన్ మార్చ్ 31 మాకున్నటువంటి అప్పులు 4,08,000 కోట్లు అని ఆయన ఇచ్చినటువంటి ఫిగర్ అది. బ్యాంక్ గ్యారంటీలు అధికారికంగా అవైలబుల్ కాబట్టి వాటిని చాలా డీటెయిల్డ్గా నేను మీకు టేబుల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడి నుంచి ఏ ఫిగర్స్ తీసుకున్నానని. సిఏజీ వాళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్స్, పార్లమెంట్కి వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి ఫిగర్స్ని రెండు కలిపి తీసుకుంటే 1,32,660 కోట్లు. అయితే ఇంకో విచిత్రం, ఇంతవరకు భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటిది, నేను ముందుగా చెప్పినటువంటి విధంగా శాసనసభకు తెలియకుండా దాచినటువంటి అప్పులు ఎంత, బ్యాంక్ గ్యారంటీలు ఎంత అనంటే, ఇది సిఏజీ ఐడెంటిఫై చేసింది కొంత, పార్లమెంట్కి ఇచ్చినటువంటి సమాచారాన్ని కొంత, ఇవి రెండు కలిపితే 92,548 కోట్లు. ఈ అప్పుల ప్రారంభాన్ని, క్లోజర్ని, క్లోజింగ్ బ్యాలెన్స్ని తీసుకుంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 3 సంవత్సరాల 4 నెలల కాలంలో చేసినటువంటి అప్పుల మొత్తాన్ని మనం చూస్తే 3,67,859 కోట్లుంటే సగటున సంవత్సరానికి 1,11,472 కోట్లు. ఇంకా ఈ 2-3 నెలల్లో చూస్తే ఖచ్చితంగా ఇది 1,20,000 కోట్లకి సరాసరి సగటున సంవత్సరానికి చేసినటువంటి అప్పు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి అప్పు సంవత్సరానికి 30,000 కోట్లు. మీరు చేసినటువంటి అప్పు సంవత్సరానికి దాదాపు 1,20,000 కోట్లకి చేరింది. అంటే 4 రెట్లు ఎక్కువ అప్పు మీరు చేశారు. 4 రెట్ల అభివృద్ధి ఎక్కడైనా కనిపించిందా? అది ఇంకో రోజు డీటెయిల్గా మాట్లాడదాం. కానీ కనిపించిందా? ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో మీరు మాకన్నా అదనంగా పెట్టలేదు, వెల్ఫేర్లో మీరు మాకన్నా అదనంగా పెట్టలేదు, రోడ్స్లో మీరు మాకన్నా అదనంగా పెట్టలేదు. ఏ సెక్టర్లో పెట్టారు? ఓ 42,000 కోట్ల రూపాయలు స్పెషల్ బిల్స్ పేరుతో మాకు అకౌంట్స్లో కనిపించడం లేదు అని సిఏజీ వాళ్ళ ఆరోపణలు చేస్తే దాన్ని మేము ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పరు. ఇక ప్రజల్లో అనుమానాలు రాకుండా ఏమవుతాయి? 4 రెట్ల అప్పు ఎక్కువ చేశారు, అభివృద్ధి ఏమో సరిసమానంగా కూడా చేసి చూపించలేకపోయారు. మరి డబ్బులు ఎక్కడికి పోయినాయి? రాష్ట్రంలో పెరిగినటువంటి అప్పుల మీద ఎందుకు ఈరోజు ప్రతిపక్షాలు కానీ పత్రికలు కానీ పదే పదే మాట్లాడుతున్నాయి అనే దానికి సాక్ష్యంగా ముందు చెప్పాల్సి వస్తే, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసినటువంటి ప్రసంగాలను ఒక్కసారి చదువుకోమంటున్నా. కేవలం 30,000 కోట్లు అభివృద్ధి కోసం చేసినటువంటి అప్పుల మీద అంతటి ఆందోళన వ్యక్తం చేసినటువంటి మీరు 4 రెట్లు ఎక్కువ చేసి అభివృద్ధి అనేటువంటిది లేకుండా చేసి సామాన్యుడి మీద అప్పుల భారాన్ని, తద్వారా భవిష్యత్తుని అంధకారంలోకి నెడుతూ ఉంటే పత్రికలు ప్రతిపక్షాలు మాట్లాడితే వాటి మీద దుమ్మెత్తి పోసేటువంటిది ఎంతవరకు సమర్థనీయమని నేను అడుగుతున్నా.
ఒకటే ఒక ప్రశ్న నేను అడుగుతున్నా, ఎవరు తీర్చాలి ఈ అప్పుల్ని? ఏ ఆర్థిక శాస్త్రవేత్తను అడిగినా చెప్తాడు, తీర్చాల్సింది తీర్చేది సామాన్యుడే అని. ఎందుకు అనంటే రెండు రకాల మార్గాల ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడం. రెండవది, ప్రభుత్వం చేయాల్సినటువంటి సేవల్ని పనుల్ని చేయకుండా ఆపడం ద్వారా. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి డైరెక్ట్ ట్యాక్సెస్ వేసేటువంటి అవకాశం లేదు. అది ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇంకొకటి కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రమే వేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అవకాశం ఏంటి? పరోక్ష పన్నుల విధానం. అంటే తినేటువంటి భోజనం మీదనో, తిండి పదార్థాల మీదనో, తాగేటువంటి మందు మీదనో, ఈ వాడేటువంటి పెట్రోల్ డీజిల్ మీదనో, గ్యాస్ మీదనో, ఇటువంటి వాటి మీద. ఇవి ఎవరండి ప్రభావితమయ్యేటువంటిది? జగన్మోహన్ రెడ్డి గారి ఆదాయంలో ఆయన తిండి కోసం ఖర్చు పెట్టేది 0.0001% కావచ్చు. అదే నెలకు 5,000 రూపాయలు 10,000 రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి తన జీవితంలో, తన జీతంలో 50% ఈ నిత్యావసర వస్తువుల మీద ఖర్చు పెడితే ఈ పరోక్ష పన్నుల విధానంలో భారం మోసేది ఎవరు? కూలీనాలి చేసుకునేటువంటి లేక మధ్యతరగతి సామాన్య ప్రజానీకం మీద పరోక్షంగా భారం కాదా అని నేను అడుగుతున్నా. లేక మరేకమైనా మార్గం ఉందా అని చెప్పమంటున్నా ముఖ్యమంత్రి గారిని. లేదా మీరు చేసేటువంటి పనులు ఆపేయడం, అంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టకుండా ఆపేయడం, రోడ్లను నిర్మించకుండా ఆపేయడం, వ్యవసాయ రంగానికి మీరు సహాయాన్ని అంటే డ్రిప్ అనో యంత్రీకరణనో పరికరాలను ఇవ్వకుండా ఆపేయడం, విద్య వైద్యం ఇటువంటి సేవలన్నింటిలోనూ ఖర్చులు తగ్గించుకుంటూ రావడం, ఈ రెండు జరుగుతాయి భవిష్యత్తులో. అది ఎక్కువ దూరం లేదు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి సమీకరణలు చూసాం. ఆంధ్ర రాష్ట్రం పెంచుతున్నటువంటి అప్పును చూస్తూ ఉంటే అది ఎంతో దూరం లేదు. పెరగబోతున్నటువంటి భారాన్ని గుర్తు చేసుకుని పత్రికలు కానీ ప్రతిపక్షాలు కానీ మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు ఎదురుదాడి చేస్తున్నారు? ఇంతకన్నా బెటర్ మార్గాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి. మేము ఆ రోజు అప్పులు చేశాము అని అంటే ఇరిగేషన్ రంగంలో పెట్టాం. ఇరిగేషన్ రంగంలో పెడితే వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతాయి, తద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. తీసుకెళ్లి కియా పరిశ్రమల్లో పెట్టాం, తద్వారా ఇవాళ ట్యాక్సుల ఆదాయం పెరిగింది. మీరేం చేశారని నేను అడుగుతున్నా. సో ఈ అప్పుల గురించి మరొక్కసారి స్పష్టతనిమ్మని ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా. ఇక ప్రధానమైనటువంటి ఆరోపణ మీరు చేసింది ఏంటంటే కేంద్రం నుంచి మాకు సాయం తగ్గింది అనేటువంటి మాటని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. సెలెక్టివ్గా ఒకటో రెండో అంకెల్ని తీసుకుని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకనంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నడుస్తోంది, కాలం సాగుతోంది ముందుకు అనంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సహాయ సహకారాల వల్లనే. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మాకు 2018లో మాకు ట్యాక్స్ ఆదాయం తగ్గింది అని చెప్పారు. తగ్గిందా లేదా ఒకసారి పరిశీలనలోకి చూద్దాం. తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ట్యాక్సెస్ డెవల్యూషన్ ద్వారా మన వాటాగా మనకు వచ్చినటువంటి డబ్బు 32,710 కోట్లు.
చివరి సంవత్సరంలో. ఈ సంవత్సరం తీసుకుంటే 21-22కి 31,499 కోట్లు, అంటే ఒక 400-500 కోట్లు తగ్గింది. కేంద్రం నుంచి వచ్చేటువంటి పన్నుల వాటా మాత్రం తగ్గింది. కానీ గ్రాంట్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటిది దాదాపు రెట్టింపైంది. ఈ సంవత్సరంలో మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి మూడింతలు పెరగబోతోంది. ఎట్లా అని చూస్తే 2018-19లో అంటే తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ 19,456 కోట్లు. మరి ఈ ప్రభుత్వానికి 21-22లో వచ్చినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంతా అనేటువంటిది చూస్తే 43,632 కోట్లు, అంటే దాదాపు రెండింతలు పెరిగింది కేంద్రం నుంచి వచ్చిన సాయం. ఏ రకంగా కేంద్రం సాయం తగ్గింది అని మీరు చెప్తారు? ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కాదా? ఇది శాసనసభని తప్పుదోవ పట్టించడం కాదా? సెలెక్టివ్గా మీకు అనుకూలంగా ఉన్నటువంటి సంఖ్యల్ని ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కాదా? అందుకే పదే పదే మేము అడుగుతున్నాం వైట్ పేపర్ని ఇవ్వండి అని. ఈ సంవత్సరం ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అన్నీ కలిపి గతంలో మేం చేసినటువంటి కృషి ఫలితాల వల్ల రాష్ట్రానికి మూడింతల సాయం అందబోతోంది. కేంద్రం సాయం మూడింతలుగా పెరిగినటువంటిది మీరు మరిచి ఈ ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రస్తావించినటువంటి మరో అంశం, భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అసలు వాస్తవాలు ఏంటి అని తొంగి చూసేటువంటి ప్రయత్నం చేస్తే మనకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని చూసినప్పుడు 2020-21 యావత్ ప్రపంచం కూడా కోవిడ్తో ఉన్నటువంటి సందర్భంలో దేశం మొత్తం నెగిటివ్లో ఉంది, ఇంక్లూడింగ్ కేంద్ర ప్రభుత్వం. దాదాపు 6.6% కేంద్రం నెగిటివ్లో ఉంది. 25 రాష్ట్రాల్లోనూ నెగిటివ్ గ్రోత్ ఉంది. కానీ ఆ రోజున కూడా వీళ్ళ చేతిలో ఉన్నటువంటి అంకెలు సంఖ్యలే కదా అని చెప్పి పాజిటివ్ గ్రోత్ని చూపించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇది ఎందుకు చేశారు అని అంటే అప్పుల్ని పుట్టించుకోవడం కోసం చేసినటువంటి మార్గాలు ఇవన్నీ, నిజంగా అభివృద్ధిలో సాధించి చూపించినటువంటివి కాదు. నెక్స్ట్ 21-22లోకి వచ్చాం. ఈ 21-22లోకి వచ్చినప్పుడు దేశంలో నంబర్ 1 నేనే అంటున్నాం. 11.43% అభివృద్ధిని మేము సాధించామన్నాం. ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి లాజిక్ ప్రకారం 7% అభివృద్ధిని సాధిస్తే 25% మీకు ఆదాయం పెరగాలి. 57,000 కోట్లు ఉన్నటువంటి ఇన్కమ్ 67,000 కోట్లకు పోవాలి. 11% మీరు అభివృద్ధిని సాధిస్తే దాదాపు డబుల్ అయిపోవాలి, మీ ఇన్కమ్ డబుల్ అవ్వాలి. అయ్యిందా అని నేను అడుగుతున్నా. సరే, లేదు. వెరిఫై చేసుకోవడానికి మార్గాలు ఏంటి, ఎక్కడ నిజంగా వీళ్ళు గణనీయమైనటువంటి ప్రగతిని సాధించారు అని కొంచెం లోతుగా వెళ్ళాం. వెళ్తే అద్భుతమైన ప్రక్రియ కనుక్కున్నారు. అంటే ఏ ఒక్కడు లెక్క పెట్టలేనివి, ఏ ఒక్కరు చూడలేనటువంటివి, లెక్కించలేనటువంటివి ఆ రంగంలో వీళ్ళు విపరీతంగా పెంచారు. ఎక్కడ? చేపలు రొయ్యలు పెంపకంలో ఆంధ్ర రాష్ట్రం విపరీతమైన పురోభివృద్ధిని సాధించింది. ఎంత సాధించింది? 2021 సంవత్సరంలో 77,588 వేల కోట్లు. అంటే అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే దాదాపు 20,000 కోట్ల రూపాయలు పెంచి చూపించారు. నిజంగా పెరిగిందా లేదా అనేటువంటిది ఒక్కసారి ఆలోచిద్దాం. 20 సంవత్సరం ఎట్లా గడిచింది? కోవిడ్ తొలివేవ్ అది. ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకుండా నిబంధనలు, మాంసాహారం తింటే ఎక్కడ రోగాలు వస్తాయి అనేటువంటి భయంతో ప్రజలు, ఇవన్నింటికి మించి స్తంభించిపోయినటువంటి రవాణా రంగం, స్తంభించిపోయినటువంటి అంతర్జాతీయ రవాణా. మన ఆక్వా ఎక్స్పోర్ట్స్ ఎక్కడికి పోతున్నాయి? మెయిన్ విదేశాల్లో. మన కన్జంప్షన్ కన్నా కూడా ఎక్స్పోర్ట్స్ నుంచి ఎక్కువ ప్రొడక్షన్ పెరుగుతున్నటువంటిది. దేశ పోనీ నిజంగా ఏమన్నా పెరిగిందా అనేటువంటిది ఎంపెడా వెబ్సైట్కి వెళ్ళి చూశాను. ఎంపెడా అని అంటే భారత ప్రభుత్వ రంగ సంస్థ. మీట్ అండ్ పౌల్ట్రీకి సంబంధించి ఎక్స్పోర్ట్స్ ఏమన్నా కానీ వాళ్ళ ద్వారానే జరుగుతాయి, అంటే వాళ్ళ సర్టిఫికేషన్తో జరుగుతాయి, వాళ్ళ దగ్గర ఫిగర్స్ ఉంటాయి. చూస్తే దాదాపు 10% మైనస్లోకి వెళ్ళిపోయింది భారతదేశం ఆ సంవత్సరంలో. కానీ ఆంధ్ర రాష్ట్రం మాత్రం 20,000 కోట్లు అంటే దాదాపు 40% పురోభివృద్ధిని సాధించింది. ఇది అక్కడితో ఆగిందా అనేటువంటి చూస్తే ఈ సంవత్సరం 2020-21కి 21కి 22కు కంపేర్ చేస్తే 50,000 కోట్లది 70,000 కోట్లు చేశారు, 70,000 కోట్లది 1,00,600 కోట్లు చేశారు. అంటే అక్కడ 20,000 కోట్లు పెంచారు, ఇక్కడ 40,000 కోట్లు పెంచారు. దేశం మొత్తంలోనేమో రొయ్యలు చేపల పెంపకం మైనస్లో ఉంది, ఎక్స్పోర్ట్స్ మైనస్లో ఉన్నాయి, కన్జంప్షన్ మైనస్లో ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం పెంచి చూపించారు. Because పెరుగుతూనే ఉంటాయి చేపలైనా రొయ్యలైనా, because దాన్ని ఎవడు కౌంట్ చేయలేడు. అంటే ఈ రకంగా పెంచి చూపించి దేశంలోనే నంబర్ 1 అని చెప్పుకునేటువంటి ప్రయత్నాన్ని ఏ రకంగా హర్షించమంటారు? ఈ ప్రయత్నాలన్నీ ఎందుకు చేస్తున్నారు? ఆర్థికంగా బలోపేతంగా ఉన్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నమే కదా, తద్వారా అప్పులను ఎక్కువ పుట్టించుకోవాలనేటువంటి ప్రయత్నం కదా. దీని మీద మేము ఆందోళన వ్యక్తం చేస్తే వాస్తవాల్ని వెళ్ళి ప్రచారం చేయటం ఏ రకంగా సమర్థించుకుంటారు ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రిగా, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చట్టసభలో చేసినటువంటి మీరు చెప్పేవి నిజాలా, ప్రతిపక్షంగా మేం మాట్లాడుతున్నటువంటివి నిజాలా, పత్రికలు చేస్తున్నటువంటివి నిజాలా అని నిర్ధారించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే వినతిస్తున్నా, మీ ఆర్థిక శాఖ అధికారుల్ని పిఎస్సికి రమ్మనండి, which is a routine thing, చాలాసార్లు అడుగుతూ ఉన్నాం, రమ్మనండి. నేను కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సిఏజీని వాళ్ళు మాకు అసిస్ట్ చేయడానికి వాళ్ళే ఉంటారు. మీ అధికారుల్ని వినిపించమనండి. ముఖ్యమంత్రి గారు చెప్పింది, పత్రికలు ప్రతిపక్షాలు చెప్తున్నటువంటివి. Let the CAG decide what is the truth. నేను ఒక్కటే కోరుతున్నా ముఖ్యమంత్రి గారు, సహకరించండి. మీ అధికారుల్ని పిఎస్సి మీటింగ్ అటెండ్ కమ్మని చెప్పండి. అసలు పిఎస్సి నిర్వీర్యం చేసేసారా మీరు? రిటైర్ అయిపోయినటువంటి సభ్యుల ప్లేస్లో ఇంతవరకు ఒక్కరిని కూడా అపాయింట్ చేయలేదు. పిఎస్సి ఫంక్షనింగ్ కాకుండా చూస్తున్నారు. ఎందుకు అనంటే ఈ అకౌంటెన్సీలోకి ఎవరు కూడా డెప్త్కి వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశం కాదా? ఇది వ్యవస్థకు నష్టం కలిగించడం కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ మేముండొచ్చు, రేపు మీరు ఉండొచ్చు, ఎల్లుండి ఇంకొకరు ఉండొచ్చు.
కానీ వ్యవస్థని కుప్పకూల్చేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది అత్యంత బాధాకరం. ఆ నేపథ్యంలోనే మేము పదే పదే చెప్తున్నాం, మీరు చెప్పే దాంట్లో నిజాయితీ ఉంది అని అనుకుంటే మీ ఆర్థిక శాఖ అధికారుల్ని పిఎస్సి మీటింగ్కి రమ్మనండి, సిఏజీ వాళ్ళు నిర్ధారిస్తారు, నేను కాదు. సరే, మీరు వింటారా వినరా అనేటువంటివి అనేక నిదర్శనాలు ఉన్నాయి. ఎందుకనంటే హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా మేం చెప్పింది నిజం అనేటువంటి విదండ వాదనల్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వింటారా మీరు నమ్ముతారా అని కాదు, రాష్ట్ర ప్రజానీకానికి వాస్తవాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది, ఎవరిని నమ్మాలి అని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఏంటంటే, ఇందులో వాస్తవాలు వెలుగులోకి రావాలి, ఎవరు చెప్పేది నిజాలు అని తెలియాలి అని అనుకుంటే ప్రతిపక్షాలు పత్రికలు చెప్తున్నటువంటిదా లేక అధికారికంగా ముఖ్యమంత్రి గారు చెప్పిందా, ఎవరు చెప్పేది నిజమో అని తెలియాలి అని అంటే మీ ఆర్థిక శాఖ అధికారుల్ని పిఎస్సి కమిటీ సమావేశానికి హాజరు కమ్మనండి. అక్కడ కాగ్ అధికారుల్ని పిలుస్తాం, అందరి వాదనలు ముందు పెడతాం, వాళ్ళు చెప్తారు ఎవరు నిజాలు, ఎవరు చెప్తున్నది వాస్తవం అనేటువంటిది. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఇంతకన్నా మంచి అవకాశం ఉంటుందని నేను అనుకోను. Thank you.